మీడియా మిత్రులందరికీ నమస్కారం. గత కొన్ని 40 సంవత్సరాల నుండి అనంతపూర్లో ట్రాన్స్జెండర్స్ మా పెద్దవాళ్ళు ఉండేరు. చంద్రమ్మ, పర్వీనమ్మ, మయూరమ్మ, రోజా, రోజమ్మ వీళ్ళంతా 5 పైసలు 10 పైసలు ఇక్కడ భిక్షాటన చేసుకొని జీవనం కొనసాగించుకుంటున్నారు. వాళ్ళ తర్వాత మేము ట్రాన్స్జెండర్ అయిన తర్వాత మేము కూడా అదే విధంగా వాళ్ళ పెద్దల మాట చెప్పి మా చట్టపూర్వకంగా మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ ఎట్లున్నదో అదే విధంగా మేము కూడా భిక్షాటన చేసుకొని బతికినాం ఇంతవరకు. నెల్లూరుకు చెందిన హాసిని, ఆమెకి 24 ఏళ్ళు ఆమె వయసు. ఆమె వయసు 24 ఏళ్ళు. ఆమె నెల్లూరు. నెల్లూరు అయితే ఇక్కడ అనంతపురము, కర్నూలు, చిత్తూరు, కడప 4 జిల్లాల్ని ఆమె అక్కడ వాళ్ళ కర్నూలులోను, నంద్యాలలోను, ఊరు ఊర్లోను నకిలీ ట్రాన్స్జెండర్ నైటీలు వేసుకొని తోలుకొని పోయి అసలీ ట్రాన్స్జెండర్ల మీద దాడి చేసి ఆమె అందరికీ ఒక గ్రూప్ గా తయారు చేసి రాయలసీమ అనే గ్రూప్ పెట్టి అక్కడ మమ్మల్ని అందరినీ కలుపుకొని మనం అందరం కలిసి మెలిసి ఉందామని చెప్పి ఫస్ట్ లో అందరినీ ఒకటిగా చేసుకుంది. ఒకటిగా చేసుకున్న తర్వాత రోజు రోజుకు రాంగ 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 నెలకింత మామూలు ఇవ్వాల, ఊర్లో ఇంత మాకు నెలకింత 5 లక్షల 10 లక్షల మామూలు ఇవ్వాల. ఆమె పుట్టినరోజుకు కేకులు, లక్ష లక్షల డబ్బు, బంగారు ఈకోకుంటకిన పోలీసు వాళ్ళ కంటే చాలా భయంకరంగా కొట్టేది. కాళ్ళు చాపి కొట్టేది, నీళ్ళల్లో కట్లు పెట్టి కొట్టేది, గుండు కొట్టి మాకు మొగబట్టలు వేసేది. అట్లా మాలో ట్రాన్స్జెండర్ కొంతమంది చాలా మంది కూడా చేసింది. ముసలోళ్ళ ముతుకోళ్ళ ఎవరైనా కానీ ఆమెకు సంపాదించి ఆమెకి ఇవ్వాల. మేము ఆమె ఇల్లు కట్టుకుందంటే 20 తులాలు వడ్డానం చేయించినాం, 20 తులాలు మామిడి తోరణం కట్టినాం మేము ఖాళీ అనంతపురంలే. అట్లా ఊరూరోళ్ళు వానికి ఎంతమంది సంపాదించి కొన్ని కోట్లు కోట్లు ఇచ్చినారు. మేము అప్పులు చేసి మా ఉండే ఒక ఇల్లు కూడా ఉంటే ఆ ఇల్లు కుదబెట్టుకొని మేము ముసలోళ్ళమంతా ఇంట్లో ఉండి జీవనం సాగించుకుని కూడా మా ఇల్లు కుదబెట్టి వానికి ఇచ్చినాం. మేము 13 నెలలాయా మాకు ఎవరితోనూ మాకు పని లేదు, మా ఊర్లో మేము బతుకుతాం, మా కొట్లాట్లు వద్దు, పంచాయతీలు వద్దు, ఏమొద్దు, మా ఊర్లో మేము అంగళ్ళ దగ్గర పోదాం, మేము ఎటువంటి వాళ్ళని చెప్తారు. మా 4 బ్యాచ్లు ఉన్నాయి, రమణమ్మ, మయూరమ్మ, ఆసిఫమ్మ, చిట్టి. మేము నలుగురము భిక్షాటం చేసుకొని ఆ సంపాదన బీద వాళ్లకు, ఎవరికన్నా ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేసినాం. డైలీ పెద్ద ఆసుపత్రి దగ్గర వారం 2 సార్లు భోజనాలు పెట్టిస్తాం. ఎవరు కష్టమన్నా కూడా మా ఇల్లు దొక్కని వస్తే మేము ప్రతి ఒక్కరికి మేము సహాయం చేస్తాం. ఆసిఫ్ మొగోడని అందరూ అదే బద్రి వాళ్ళు అంటున్నారు. ఏం చూసి మొగోడు అంటున్నారు? పుట్టడం ట్రాన్స్జెండర్ వచ్చినప్పుడు అందరూ ఒకటిసారి వస్తారా? తల్లి కడుపులో పుట్టడం ఎవరైనా కానీ మగవాళ్ళు కానీ పుట్టేది. ఇలా మా ఒపీనియన్స్, మా అలవాట్ల వల్ల మేము ఇలా ట్రాన్స్జెండర్ గా మారినాం. మా గురువు కూడా మొత్తం సమాజం అందరికి తెలుసు, ఎంతమందికి సహాయం చేసిందో, ఎంతమందికి బీదలకు అందరికి ఆదుకుందో. ఇట్లా వీళ్ళు బద్రి వాళ్ళు ఒక 15 రోజులే వాళ్ళు వెళ్ళి, అదే బద్రి, స్వర్ణ, ఐసు, అఖిల వాళ్ళందరూ మా దగ్గర ఉన్నోళ్ళే. నెల్లూరు నార్పల్లో గలాట చేసి ఇట్లా బట్టలు ఇడిచి అల్లరి చేసినారు. అనంతపూర్లో కలెక్టర్ ఆఫీస్ దగ్గర చేసినారు. ఇప్పుడు వాళ్ళు హాసిని దగ్గరికి వెళ్ళి మళ్ళా 15 రోజులు అవుతుంది, మళ్ళా మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. ఎందుకు? బద్రికి నాయకత్వం అనేది ఇస్తానండి హాసిని. అనంతపురం అంతా హాసినిదంట, ఆ బద్రికి నాయకత్వం ఇస్తుంట. మేము సంపాదించిన మొత్తం అంతా బద్రికి వాళ్ళంట. మేము ఎందుకు ఇస్తాం? మేము ఇవ్వం. మేము వాళ్ళు వెళ్ళినా కూడా మేము వాళ్ళని ఏం మాట్లాడలే. మా కొట్లాడొద్దు, పంచాయతీ వద్దు. మేము ఖాళీ ఇదే అనంతపురం ఎస్పీ సార్ గారిని కలిసినాం, డిఎస్పీ సార్ కలిసినాం, వన్ టౌన్ సిఎస్ సార్ని కలిసినాం. వాళ్ళు ఏం చెప్పినారమ్మా, మీకు మేము న్యాయం చేస్తామన్నారు. మేము ఏ పొద్దే గాని మేము ఒకరి కథ పోలే, ఒకరి జోలు పోలే. వాళ్ళు మా మీదే తప్పుగా సృష్టించి అన్ని చెప్తున్నారు. మేము వాళ్ళకి ఏ విధంగా తప్పు చేసింటే గినా, మీరు ఏమన్నా వాళ్ళ ప్రూఫ్ ఉంటే గినా మా కేసు చేసినా ఓకే. వాళ్ళ గుండా మాకు ప్రాణహాని ఉంది. నెల్లూరు హాసిని బద్రి మీద మాకు ప్రాణహాని ఉంది. మీరే అందరూ మాకు న్యాయం చేయాల.